హలో ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. పిండి మిరియంతో మీ ముందుకు వచ్చేసాను. పిండి మిరియం ఎలా చేయాలి చెప్తానండి, వీడియోలోకి వచ్చేసేయండి. అదిగో పప్పు వేయించుకోవాలి. కందిపప్పు వేయించుకుని మామూలు మూకుడులో వేయించుకుని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో పెట్టేసుకుని పప్పు వండి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేయాలి, దానిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఈ మినప్పప్పు, శనగపప్పు పొడిబూర్లు ముక్కుట్లో వేయించుకోవాలి. అదొకటే కాదండి, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు, ధనియాలు. అదిగో అలా కా ఒకటి వేయించుకుని ఒకటి మూడు చెంచాలు, ఒకటి రెండు చెంచాలు చెప్తాను, అది జరిగేటప్పుడు చెప్తాను. అలా వేసుకుని బాగా గ్రైండ్ చేసుకుని ఆవాలు చెంచాడు వేసుకోండి, జీలకర్ర రెండు చెంచాలు వేయండి, మిరపకాయలు కూడా వేయించాలి. ఓ పన్నెండు మిరపకాయలన్నా తీసుకోవచ్చు. కారం కొంచెం కారం కారంగా ఉంటేనే మజా వస్తుంది కూరకి. ఆ మిరపకాయలు వేయించేసుకుని ధనియాలు కూడా వేయించుకోండి. మూడు చెంచాలు ధనియాలు బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఈ పళంగా తీసి గ్రైండ్ చేసేసామనుకోండి, పచ్చి పచ్చిగా ఉంటుంది, పచ్చి వాసన వేస్తుంది. కాస్త ఎర్రగా వేయించి గ్రైండ్ చేసుకోవాలి. మిరియాలు వేయాలి. ఒక ఏడు ఏడెనిమిది మిరియా మిరియాలు వేయండి. ఈ కారాలు మిరపకాయలు ఘాటు చాలవండి, కాస్త మిరియాలు వేస్తే ఘాటు వస్తుంది. అది మూకుడు పెట్టుకోండి, నూనె వేయండి, తిరగమాత గింజలు శనగపప్పు వేయండి, మినప్పప్పు వేయండి, ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు చిటపటలాడిన బాగా వేగాక అది ఎర్రగా వేగిపోయింది. కట్ చేసుకున్న చిక్కుడుకాయలు, వంకాయలు నీళ్ళల్లో కట్ చేసుకున్నాం కదా, ఆ నీళ్ళల్లోవి అందులో వేసేసేయండి. అంతే, అలా వేసేయండి. చిక్కుడుకాయలు తరగడం అంటే ఎట్టా అండి? చిక్కుడుకాయని రెండు భాగాలు చేసేయాలి. అటు అటు పెత్తటు ఇటు పెత్తటు తీసేసి అప్పుడు పుచ్చులు ఉన్నాయి లేదు చూసుకుని అప్పుడు కట్ చేయాలి. ఏదో కట్ చేసామంటే ఈ కత్తెరతో ఇలా ఇలా కట్ చేసేస్తే లోపల పురుగులు ఉంటాయి. అందుకని చూసుకుని వేసుకోవాలి. గింజ ఇట్లా విడదీసి వేసుకోవాలి. గింజల్లో పుచ్చు ఉండొచ్చు, కాయలో పుచ్చు ఉండొచ్చు. వంకాయలు చూసి వేసుకోవాలి, చిక్కుడుకాయలు చూసి వేసుకోవాలి. గింజలున్న చిక్కుడుకాయలు అయితే ఈ కూరకు బాగుంటుందండి, అసలు బ్రహ్మాండంగా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది, అమోఘంగా ఉంటుంది, అద్దిరిపోతుందంటే తింటే కూర. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. నా మాట విని ఒక్కసారి వీడియో అంతా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లు ఉంటే చేయండి. ప్లీజ్ అందరూ వాచ్ చేయండి, చివరిదాకా వాచ్ చేయండి. పసుపు వేయండి. నేను చెప్పే విధానం అది మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అంతా చూస్తే కూర నచ్చిందా లేదా, మనం చేసుకోవచ్చా లేదా అనేది మీకు అర్థమవుతుంది. అందుకనే చివరి వరకు చూడమని చెప్తున్నాను. అది కొంచెం లాంగ్ వీడియోస్ కదండి, మరి చివరి వరకు చూడకపోతే కుదరదు. చూస్తేనే మీకు అర్థమవుతుంది. అబ్బా నా వీడియో చూశారు అనే తృప్తి నాకు కూడా ఉంటుంది. అది పసుపు వేయండి, ఉప్పు వేయండి, కలియబెట్టండి. దీంతో అండి అన్నంలో పెట్టుకు తింటే ఇంకా ఏం అక్కర్లేదు మనకి, అదే సరిపోతుంది ఆ రోజుకి. ఇందాక మనం పప్పులు గ్రైండ్ చేసుకున్న వేయించాం కదా బోర్లు ముక్కుట్లో, అదంతా గ్రైండ్ చేసి ఇలా డబ్బాలో పోసుకున్నాం అనమాట ఇందాకే. అది ఆ గ్రైండ్ చేసి పోసుకున్న గ్రేవీ అన్నమాట ఇది. ఇది ఒక రకంగా గ్రేవీ కూర లాంటిదే, మసాలా గ్రేవీ అంటారే, కానీ మసాలాలు ఉండవు, గ్రేవీ కూర అది. ఆ గ్రేవీ అనేది మసాలాలు లేకుండా ఇలా పప్పులతో గ్రైండ్ చేసి వేసుకోవాలి అంతే. ఆ కూరలో వేసేసేయండి. కొంచెం మగ్గితే చాలండి, ఓ మెత్తబడిపోక్కర్లేదు కూర, అలా తగులుతూ ఉంటేనే బాగుంటుంది. నేను చెప్తా కదండి, అట్ట పంటి కిందకు వస్తూ ఉంటేనే ఏదైనా కూడా బాగుంటాయి. తిరగమాత గింజలు కూడా పంటి కిందకి రావాలి, అప్పుడు కానీ అద్భుతంగా ఉండదు అది. ఆ గ్రేవీ అంతా పోసేయండి, కలిపేసేయండి. ఇదిగో చింతపండుకి బదులు మామిడికాయ గుజ్జు వేస్తున్నాను చూడండి. చింతపండు కంటే అండి మామిడికాయ గుజ్జుతో వేస్తే కలరు అద్భుతంగా ఉంటుంది, అమోఘంగా ఉంటుంది కూర. ఎందుకంటారా, చింతపండు దారి వేరు, ఈ మామిడికాయ గుజ్జు దారి వేరు. ఒకసారి మీరు కూడా వేసి చూడండి. మామిడికాయ గుజ్జు అంటే ఏం లేదండి, మామిడికాయలు తరిగేసి ఉప్పేసి గ్రైండ్ చేసి పెట్టుకోవడమే అంతే. ఆ వీడియో కూడా పెడతాను, నెమ్మదిగా చేశాను వీడియో పెడతాను మీకు మీకు కూడా అది. అది ఇలా నీళ్ళు కలిపి పోయాలి. మరి పలచగా కావాలి కదా, గ్రేవీ కావాలి కదా. ఇందాక పేస్ట్లో నీళ్ళు పోయాలి. నీళ్ళు పోయాలంటే కొంచెం వేడి నీళ్ళు క కలిపాలి. వేడి నీళ్ళు కలిపితే బ్రహ్మాండంగా ఉంటుంది, ఫ్లేవర్స్ ఎక్కడికి పో దాంట్లోనే ఉంటాయి. లేకపోతే చన్నీళ్ళు పోసి చూడండి, దానికి ఈ వేడి నీళ్ళు పోసిన దానికి డిఫరెన్స్ తెలిసిపోతుంది మీకు అంతే. పప్పు ఇందాక పప్పు వండి పెట్టుకున్నాం కదా, ఇదంతా రెడీ అయిపోయింది. పప్పు కూడా వేసి కలిపేసేయండి అంతే. పప్పు కూడా వేసి కలిపేసేయండి. కొత్తిమీర కూడా వేసేసాము. బెల్లం కూడా కొంచెం వేయాలండి. బెల్లం కూడా కొద్దిగా వేస్తే ఆ పులుపులు దానికి అడ్జస్ట్ అవుతుందన్నమాట.
అది ఆ వేడి నీళ్ళే పోయండి. ఎప్పుడు నీళ్ళు పోసినా కానీ వేడి నీళ్ళే. మనం తినేదాన్ని బట్టి గట్టిగా కావాలా గట్టిగా చేసుకోవచ్చు, పలచగా కావాలా వాటర్ పోసుకోవాలి దాంట్లో అంతే. ఆ రుచులు మారకుండా ఉంటాయి వేడి నీళ్ళు పోసుకుంటే. అయిపోయింది కూర రెడీ. అంతే, PindiMerium రెడీ. మీరు ట్రై చేస్తారా? నచ్చిందా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. కూర అయితే రెడీ అయిపోయింది.